పార్టీ దేశానికి ఏం చేసిందో చెప్పాలని నిజామాబాద్ ఎంపీ, బీజేపీ పార్టీ అభ్యర్థి ధర్మపురి అర్వింద్ అన్నారు. జగిత్యాల పట్టణంలో జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ, నియోజకవర్గ ఇన్ఛార్జ్ భోగ శ్రావణితో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అర్వింద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఎజెండా లేదని, ముఖ్య నాయకులంతా ఆ పార్టీని వీడుతున్నారన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు ఏమయ్యాయో చెప్పాలని అర్వింద్ డిమాండ్ చేశారు.
మీ జీవిత కాలంలో, మీ రాజకీయ జీవితం మొత్తం మీరు ఎన్నడూ పసుపు రైతుల కోసం నయా పైస చేసింది లేదు. చెరుకు ఫ్యాక్టరీల కోసం ఒక అడుగు నడిచింది లేదు. పనిచేసేట్టు కూడా పనిచేసిన ఘనత మీదే, నాశనం చేసిన ఘనత మీదే. మామిడి, చెరుకు, పసుపు, ఇవాళ అకాల వర్షాలు మొత్తం వరి కలిసిపోయింది. నోట్లకి జిప్పేసుకుంటారు, మాట్లాడరు. మీ 6 గ్యారెంటీలకు ఏం రోగం వచ్చింది? పక్షవాతం వచ్చిందా? ఏమైంది మీ 6 గ్యారెంటీలకు? 500 రూపాయలు ఎక్కువ ఇస్తే ఏం పోతుండే మీది? రెండో పంట మీ ప్రభుత్వం వచ్చినాక రెండోసారి కొనుగోలు చేస్తున్నారు. ఆ కొనుగోలు కేంద్రాలు సరిగ్గా లేవు, ట్రాన్స్పోర్టు లేదు, హమాలీ లేవు, గోనె సంచులు లేవు, సుత్తులు లేవు. మళ్ళా తరుగు తీస్తూనే ఉన్నారు, మహిళల్ని మోసం చేస్తున్నారు. ఇప్పుడు మహిళల్ని మోసం చేసారు, మహిళలు ఓట్లు వేసేటట్లేదు. రైతుల్ని మోసం చేసారు, రైతులు ఓట్లు వేసేటట్టు లేదు. యువకులు, అసలు యువకులందరూ మోడీ మయంలో ఉన్నారు మొత్తం.